హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ రోజు అయితే మేము మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి మా అక్కని తీసుకుని కడియం నర్సరీస్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. సో మాతో పాటు మీరు కూడా కడియం నర్సరీస్ కి వచ్చేయండి. సీజనల్ ఫ్లవర్స్ తో కడియం నర్సరీస్ కలకల్లాడుతూ ఉంటాయి అన్నమాట ఇప్పుడు. సో ఇది మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి దారనమాట. పొలాల్లోంచి వెళ్తాము, భలే ఉంటది. ఇప్పుడు వరంతా తీస్తారండి, మళ్ళీ నాట్లు వేసుకోవడానికి దుక్కు దున్నుకుంటున్నారు. బాగుంది కదా లొకేషన్.
నేను కారు దిగి అలా అడుగు పెట్టానో లేదో పొలాల్లోంచి బురదపాము ఒకటి అలా కాలువలోకి దూకేసి వెళ్ళిపోతుంది అనమాట. బురదపాములకే భయము, అందుకే పారిపోయింది అది. కానీ పాము కనిపించింది. I felt so happy.
మా అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చామండి. బిల్వపత్రం మొక్క పెట్టింది ఇక్కడ మా అక్క. నేరులో కూడా ఎంత బాగా పెరుగుతుందో ఇది. కుండలో వేసింది. చూచూ మా అక్క వాళ్ళ ఇంట్లో Rabbits మాట. టూ క్యూటీస్ ఇస్తే వేలు కొరికేసిలా ఉన్నాయి. వేలు కొరికేసి అది ఇలా చూడమ్మా బంగారు తల్లి, ఇలా చూడు. ఇదిగో ఇదిగో, ఇదిగో. ఎవరు లైకమ్మా?
అది కాదు. అటు కాదు, ఇటు చూడు, ఇటు.
నాకొద్దు నాకొద్దు, నేను చూడను. అదే
కాసేపు మా అక్క వాళ్ళ పప్పితో ఆడేసుకుని కడియం నర్సరీస్కి అయితే బయలుదేరిపోయామండి. మేము ఇప్పుడు వెళ్తుంది అయితే కడియపు లంక అనమాట. నేను యూట్యూబ్లో ఒక నర్సరీ చూశాను, దాన్ని వెతుక్కుంటూ వెళ్తున్నాము. ఎంత వెళ్తున్నా నర్సరీ అయితే రావట్లేదు, చాలా దూరం ఉన్నట్టుంది.
ఎవరు లేరు.
యూట్యూబ్ లో చూసి గూగుల్ డైరెక్షన్స్ పెట్టుకుని శ్రీ వెంకట శ్రీనివాస నర్సరీ అంటండి వచ్చాము ఇక్కడికి. ఒక్క మనిషి లేరు, బోల్డన్ మొక్కలు ఉన్నాయి చుట్టూని. మా అక్క ఇండోర్ వెరైటీ అనుకుంటానండి, ల్యాండ్స్కేపింగ్ వెరైటీస్ మొత్తం. వెళ్ళిపోదాం అక్క.
ఇంకా అక్కడ ఎవరు లేరని మాకు కావాల్సిన మొక్కలు వెతుక్కుంటూ అలా కడియపు లంక లోపల ఉన్న నర్సరీస్లో తిరుగుతున్నామండి. మేము మధ్యాహ్నం వెళ్ళడం వలన ఏంటో ఏ నర్సరీ దగ్గర సరిగ్గా మనుషులు లేరు. మరి మొక్కలు తీసుకెళ్ళిపోతే ఏం చేస్తారో. నాకు లాంటి దాన్ని అయితే అక్కడ కొన్ని కుండీలు వేసుకొచ్చేస్తాను మొయ్యగలిగితేని. కానీ ఇవన్నీ ల్యాండ్స్కేపింగ్ వెరైటీస్ మూలన అన్ని పెద్ద పెద్దగా ఉన్నాయి అనమాట. లేదంటే కార్లో వేసుకొచ్చేద్దునే.
ఏం బాన్సాయి మొక్క అండి ఇది తెలుసా మీకు?
లేదండి.
ఇది ఇది
అదే అది
ఇవండి ఫైకస్లు అంటారండి.
ఫైకస్ అండి. ఫైకస్ అట. ఎంత పెద్ద, ఎన్ని సంవత్సరాలండి మొక్కకి?
ఏదండి?
ఇదే దీనికి
అది మూడు సంవత్సరాలు అవుతుంది.
మూడు సంవత్సరాలంట. ఇది చైనా గోల్డ్ మొక్క అంట, అందాని కోసం.
స్వాతి నర్సరీ అండి.
చూసారా ఎంత బాగుందో ఇలాగా.
ఏంటి ఇక్కడ
అలా రెండు మూడు నర్సరీలు వెతికామండి, అక్కడ ఏం దొరకలేదు. ఇంకా కడియపు లంకలో లాభం లేదని మెయిన్ రోడ్కి వచ్చేస్తున్నాం అనమాట. ఇది హైవే రోడ్డు. ఇక్కడ చాలా నర్సరీలు అయితే ఉంటాయి హైవేకి ఆనుకునే. సో ఆ నర్సరీలో వెతుక్కుందాంలే అన్నట్టు వెళ్తున్నాము. ఇక్కడ మేము ఎప్పుడు తీసుకునే నర్సరీ అయితే ఒకటి ఉంది. అయితే ఈ నర్సరీస్కి చలికాలం ఒక మంచి సీజన్ అండి. అందరూ వర్షాకాలం అనుకుంటారు కానీ కాదు, చలికాలం ఏంటంటే సీజనల్ వెరైటీస్ చాలా ఎక్కువ వస్తాయి కాబట్టి ఇదే బెస్ట్ సీజన్ అన్నమాట వాళ్ళకి.
ఇప్పుడు అన్ని ఒకటే చోట దొరికే నర్సరీకి అయితే వెళ్తున్నామండి. గంగుమళ్ళ సత్యనారాయణ రాజు నర్సరీ అన్నమాట. ఎప్పుడు అక్కడే షాపింగ్ చేస్తుంటాం. సీజనల్ ఫ్లవర్స్ తో మొత్తం అదిరిపోతుంది. మీకు కూడా చూపి
నార్మల్గా అయితే అక్టోబర్ ఎండింగ్ నుంచి జనవరి ఫిబ్రవరి ఎండింగ్ వరకు కూడా కడియం నర్సరీస్ కళ్ళు తిప్పుకొనివ్వనండి. అసలు అంత అందంగా కనిపిస్తాయి అన్నమాట. ఎన్ని రకాల సీజనల్ వెరైటీస్ పెడతారో. ఇంకా చామంతులు అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, మనం అక్కడ నుంచి రాలేము, కొనేసుకోవాలనిపిస్తుంది ఎంత కాస్ట్ చెప్పినా సరే. అలాని వీళ్ళు కూడా కాస్ట్ ఎక్కువ పెట్టేస్తారండి బాగాను. ఇంకా ఈ మధ్య అందరికీ మొక్కలంటే బాగా ఇదైంది కదా, టెర్రస్ గార్డెన్లో చిన్న ప్లేస్ ఉన్నా సరే పెట్టుకుంటున్నారు కదా. సో ఇదే అదనంగా చేసుకుని వీళ్ళు కూడా మొక్కలకి అన్నిటికీ కాస్ట్ పెంచేశారు. ఏమన్నా అంటే మాకు నష్టాలు వస్తున్నాయి కదా అంటారు, కానీ వాళ్ళకి నష్టాలు రావటండి. నాకు ఇలా నర్సరీలో తెలిసిన ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడనమాట. సో తను చెప్పాడు ఒకసారి అడిగితేనే నష్టాలేం రావు అలా అంటారు అంతే అని చెప్పేసి అదనమాట. కానీ ఈ సీజనల్ వెరైటీస్ ఈ ఇయర్ అయితే నాకు ఎక్కువగా కనిపించలేదు. అంత నర్సరీస్ మరీ ఆకర్షణీయంగా లేవని అనుకుంటున్నాను. చూద్దాము మనం ఎప్పుడు తీసుకునే నర్సరీకి వెళ్ళి అక్కడ ఎలా ఉందో. ఆ నర్సరీ అయితే ఒకప్పుడు ఎలా ఉండేదో నేను ఇంకొక రోజు పెట్టబోయే వీడియోలో నేను క్లిప్ యాడ్ చేస్తాను, ఇప్పటికీ అప్పటికి కంపారిజన్ అనేది.
ఇది మినీ ఫ్లవర్ మార్కెట్ అన్నమాట కడియం.
పూలు తీసుకుంటారా ఇప్పుడు?
అటు వస్తాం ఇప్పుడే తీసేసుకోక, మళ్ళీ ఆ రోడ్ లో కదా మనం వచ్చేది.
కార్తీక మాసం మూలాన పువ్వుల రేట్లు అయితే మామూలుగా లేవండి, చాలా ఎక్కువ. అంటే ఇది మేము కార్తీక మాసంలో వెళ్ళాము, సండే వెళ్ళామన్నమాట. సో కాస్ట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. విరజాజులు మోర్ వచ్చేసి వంద రూపాయలు చెప్పారండి. విరజాజులకి అంత కాస్ట్ ఏంటని తీసుకోలేదు.
ఇది కడియపులంక పూల్ మార్కెట్ అన్నమాట. ఇక్కడ ఇలా హోల్సేల్ గా వేసేసి పూలు అవి అమ్ముతుంటారు.
ఇది పూలు
అటు రోడ్ సైడ్ దాటి వెళ్తే అక్కడ పెద్ద పూల మార్కెట్ ఉంటది. అక్కడ ఇంకా క్వాంటిటీ ఎక్కువలో చీప్ గా దొరుకుతాయి అన్నమాట మనకి.
ఇంకా మా అక్క దేవుడి దగ్గర పెట్టుకోవడానికి అన్ని పూలు కలిపి ఒక అర కేజీ తీసుకుంటుందన్నమాట. అలా అవి ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారట, అన్ని పూలు కలిపి హాఫ్ కేజీ అయితేని. ఇలా ఇక్కడ కాస్ట్లు ఎక్కువే ఉంటాయండి. అటువైపు ఇంకో మార్కెట్ ఉంటుందని చెప్పాను కదా, అక్కడైతే కొంచెం తక్కువకే ఇస్తారు నార్మల్గాను. అంటే ఆ పెద్ద పూల మార్కెట్లో హోల్సేల్ ప్రైజెస్ అన్నమాట. పూలదండలు, డెకరేషన్ ఫ్లవర్స్ అవి కూడా హోల్సేల్ గానే ఇస్తారండి అక్కడ. వేరే నర్సరీకి వెళ్ళి అక్కడ కూడా చి- చూసి తీసేసుకున్నామండి. ఆ వీడియో నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను, వెయిట్ చేస్తూ ఉండండి ఆ వీడియో కోసం. ఇంకా మా ఇంటికి వెళ్ళే దారిలో అంటే మా ఊరు ముందుగానే ద్వారపూడి వస్తుందండి. ద్వారపూడి అయ్యప్ప స్వామి టెంపుల్ చాలా ఫేమస్ అన్నమాట. ఆంధ్ర శబరిమల అంటారు. శబరిమల వెళ్ళి మాల తీయలేని వాళ్ళు ఇక్కడ తీసుకుంటారు, అంత ఫేమస్ ఇది. ఒకసారి ఎప్పుడన్నా చూపిస్తాను మీకు సరదాగాను.
అక్క వాళ్ళ ఇంట్లో ఫిష్ ట్యాంక్ ఉంది, చూపిస్తాను. పైకి లేకండి, పైకి లేకండి. ఇదిగో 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 ఇదిగో.
జంప్ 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 జంప్
ఇవి చూడండి, చుక్కలు చుక్కలు భలే ఉన్నాయి. ఇదిగో
jump jump
బుడ్డి చేపపిల్ల, బుడ్డిది బుడ్డిది ఇది.
మా అక్క ఏడు శనివారాలు వ్రతం చేసుకుంటుందండి. అయితే ఈవినింగ్ పూట పూజ చేసుకుని ఎవరైనా దంపతులకి ఇలాగా టిఫిన్ పెట్టాలన్నమాట. సో దానికి మమ్మల్ని ఉండమంటే ఇంక మేము ఉన్నాము, దేవుడి ప్రసాదం తింటే మంచిదని చెప్పేసి. ఇంక నేనైతే కాసేపు అలా కూర్చుని ఆడుకున్నాను. మా అక్క పూజకు రెడీ చేసుకుంటుంది. నేను స్నానం చేయలేదు కదా, అందుకని హెల్ప్ చేయలేదు తనకి, దేవుడి ఇంట్లోకి వెళ్ళకూడదని చెప్పేసి. చేపలతో భలే ఆడుకుంటున్నాను. నాకు ఇలా ఫిష్ ట్యాంక్ పెట్టుకోవాలని కోరికండి, కానీ చిన్నది కావాలి నాకు.
అదిగో అయ్యో లైక్ అమ్మ, బంగారు బొమ్మ.
ఇలా పెట్ట చెయ్యి ఎలా పెడతారు అలా ఇలా పెడితే
అయ్యో అయ్యయ్యో అయ్యయ్యో,
అక్కడ ఇంకా అక్కడ
ఇటు చూడండి బంగారం గారు ఒక్కసారి, ఏండి ఒక్కసారి చూడండి, ఒక మాట మాట్లాడండి, ఒక పాట పాడండి.
అక్కడ అక్కడ అక్కడ
ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి.
ఇంకా లైకా ఇంకా ఇక్కడ ఇదిగో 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 ఇదిగో.
హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు అందరికి. ఆములేం లేవు, ఆములేం లేవు.
మా అక్క పూజలు అవి చాలా ఎక్కువ చేస్తారనమాట. ఆల్రెడీ పూజ స్టార్ట్ చేశారు. ఈ ఏడు శనివారాల వ్రతం ఏంటంటే ఉదయం పూటేమో నల్ల డ్రెస్ వేసుకుని చెయ్యాలట, సాయంత్రం పూటేమో ఎల్లోది. ఇలా చేసుకుంటారనమాట ఏడు వారాలు కూడాను.
మా అక్క పూజ అయిపోయాక మేము కూడా దండం పెట్టేసుకుని పూజ అక్షతలు వేసుకుని ఇంకా మా అక్క మాకు ఆతిథ్యానికి ఇచ్చిన టిఫిన్ అవి తినేసి ఇంకా అక్కడ నుంచి ఇంటికి బయలుదేరిపోయామండి. ఇదేనండి ఈ Vlog. నెక్స్ట్ Vlog లో మేము ఏం మొక్కలు తీసుకున్నాము, నేను ఎప్పుడు షాప్ చేసే నర్సరీలో డీటెయిల్గా మీకు అయితే చూపిస్తాను. Thanks for watching this video. Bye.